దేశంలో రాష్ట్రంలో మహిళలు సామాజిక ఆర్థిక రాజకీయంగా అభివృద్ధి సాధించాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొసీనా బేగం వెల్లడించారు.
Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మహిళలకు సమాన పనికి సమాన వేతనం, స్త్రీ పురుషుల మధ్య ఉద్యోగ అసమానతలు తొలగాలని మహిళా కాంగ్రెస్ పోరాటం చేస్తుందన్నారు. అలాగే మహిళలకు ఉచిత విద్యపై కూడా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందన్నారు. పబ్లిక్ ప్లేస్లో మహిళల కోసం శానిటేషన్ టాయిలెట్ల ఏర్పాటుపై కూడా కార్యక్రమాలు చేపట్టనున్నారు. మహిళా రక్షణలో భాగంగా భద్రతా ఏర్పాట్లు, ఆత్మరక్షణ కోసం పోరాటాలు చేయనున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళా హక్కుల పట్ల, వారికి కల్పించాల్సిన సౌకర్యాల పట్ల పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మహిళా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పార్టీ అభివృద్ధి కొరకు మరియు మహిళల అభిను అభివృద్ధి అభ్యున్నతి కొరకు పాటుపడతామని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతున్నది. ఫిబ్రవరి ఏడో తేదీ తేదీన మన మహిళా కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షురాలు అల్కా లాంబా గారు ఆదేశానుసారం న్యాయ నారీ న్యాయ క్యాంపెయిన్ను ప్రారంభ ప్రారంభించడం జరిగినది. ఈ సందర్భంగా మహిళల ఆర్థిక మరియు రాజకీయ అభివృద్ధి, సమాన పని సమాన పనికి సమాన వేతనం, స్త్రీ పురుషులు ఉద్యోగాల జీ జీతాలు వేతనాలు అస అసమానతలను తొలగించడానికి పోరాటం చేస్తాం. మహిళల కోసం ఈక్వల్ పే ఈక్వల్ వర్క్ గురించి మహిళా కాంగ్రెస్ తరపున మేము పోరాటం పోరాటం చేస్తాము. మహిళల అభివృద్ధి కోసం మే మహిళా కాంగ్రెస్ తరపున మేము పని చేయడానికి అంతా మా మహిళా కార్యకర్తలు అందరూ కలిసి మహిళల అభ్యున్నతి కోసం పాటుపడతాము. మహిళలకు ఉచిత విద్య కూడా వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. మరియు పబ్లిక్ ఏరియాల్లో శానిటేషను, పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడానికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఫామ్ అయిన వెంటనే ఈ ఈ అంశాలన్నీ అమల్లోకి తెచ్చేదానికి కృషి చే చేయడం జరుగుతుంది.
చరిత్ర కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే అది మా కాంగ్రెస్ పార్టీనే. పేద పార్టీ, పేద ప్రజలకు కానివ్వండి, అలాగే మహిళలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి ప్రాధాన్యతనిచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది మా కాంగ్రెస్ పార్టీనే. మన రాష్ట్రంలో మహిళలకి యాభై మూడు పర్సెంట్ ఓటు శాతం ఉంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినట్టు ఎక్కడా లేదు. అందుకనే మా మా కాంగ్రెస్ పార్టీలో మహిళలకు మాత్రమే ఒక మహిళా విభాగం ఉంది.
ప్రతి ఒక్క మహిళ షర్మిలమ్మ నాయకత్వంలో అండగా నిలవాలని, రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చేసుకునే బాధ్యత ప్రతి ఒక్క మహిళ పైన ఉంది కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుంటే తప్ప మన పేద ప్రజలకి న్యాయం జరగదు. కాబట్టి ఈసారి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాము.